హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఈ వీడియో అయితే ఆల్రెడీ ఇవి చూసేసాం కదా అనుకుంటారేమో, కొన్ని క్లిప్స్ ఆ వీడియోలో యాడ్ చేయడం మర్చిపోయాను. ఇంకా కాకపోతే ఈ వీడియో నేను పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ వీడియోలో పిల్లల్ని చూపిస్తూ నేనైతే కొన్ని మన యూట్యూబ్ ఛానల్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంటుంది. లాస్ట్లో అయితే ఇవంతా చెప్తాను, ఒకసారి చూసేయండి.
తిరుగు తిరుగు తిరుగు.
యాక్టివ్గా యాక్టివ్గా కదలాలి కొంచెం. జెస్సీ, కొంచెం కదలాలి.
తిరుగు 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 తిరుగు. ఇటు చూడాలి, వీడియో ఇటు, వీడియో ఇటు ఇటు ఇటు.
అమ్మ, ఊపకమ్మా, నిన్ను తగులుతుంది మళ్ళీ.
ఇది మరి ఓవర్ అసలు.
జెస్సీ, నువ్వు ఇలా పెట్టుకోమ్మా.
జెస్సీ, సునీత.
ఇలా పెట్టుకో జెస్సీ.
చుట్టూ పోయింది.
కూర్చో ఈడ. జెస్సీ పక్కన కూర్చో, ఇక్కడ కూర్చో. జెస్సీ పక్కన కూర్చో, ఇద్దరు కూర్చో, తీస్తా అక్క, ఇద్దరిని కూర్చోబెట్టరా, ఛార్జింగ్ అయిపోతుంది.
జెస్సీ, ఇక్కడ సరిగ్గా వేసుకో జెస్సీ. జెస్సీ, జెస్సీ, చిన్న పైకి చూడమ్మా. చిన్న చిన్న ముక్కలు చూడు. చిన్న ఏలు తీసి చిన్న ముక్కలు చూడు. ఏలు తీసి చిన్న ముక్కలు, చిన్న ముక్కల్లి.
ఇటే.
జెస్సీ, అంత వంగమాకు జెస్సీ.
ఇటు కూర్చో, స్ట్రైట్ కూర్చో, స్ట్రైట్ కూర్చో చిన్ను, స్ట్రైట్ కూర్చో, వంగుతున్నావు. అలా.
ఒక్క నిమిషం ఆగండి.
ఇలా చూడు, ఇలా చూడండి.
ఒక్క నిమిషం ఆగు సునీత. ఫోటోలో కనబడట్లే ఫుల్.
కనపడుతుంది కానీ అది వెనక్కి రావట్లా.
ఆగమ్మా.
పాపం కుట్టిన కాడ చిమ్మ చిమ్మలు ఆడుతుంది దానికి.
నువ్వు ఫొటోస్ కోసం కొన్ని తప్పవమ్మా.
జెస్సీ అక్క పక్క నుంచి వెనక లేసి నించో, లేసి నించో, నువ్వు నించో.
జెస్సీ నువ్వు స్ట్రైట్గా ఉండు.
ఇలా నించోడు ఇద్దరు. చెయ్యి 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 ఇవ్వు.
పద్మ నువ్వులే ఇంకా.
ఇలా చూడండి.
వంగ వంగొద్దు, లాగొద్దు జెస్సి.
వంగని కాకలేమ్మా. ఆ పిల్ల చూడు పద్మ.
కొట్టలేదులే చెది.
జెస్సీ అక్క మీ చెయ్యి ఇట్లా భుజాల మీద చెయ్యి. నవ్వురా నవ్వురా జెస్సీ.
ఆగు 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 ఆగు, నవ్వు.
ఏ జెస్సీ ఆగండి ఆగండి. జెస్సీ ఏం అందంగా ఉంది. చిన్నుకి రెడ్ అండ్ గ్రీన్ అద్దర్స్.
చిన్ను బాగా వస్తుంది రా గ్రీన్ కలర్.
అది ఇప్పుడు అక్కడ ఒక అంకుల్ అన్నాడు కదా, Chinnu highlight of the ఏమంటే అపార్ట్మెంట్ అనాలి.
జెస్సీ నువ్వు పక్క జరుగుమా.
అత్త అత్త అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు. కిచ్ నువ్వు.
చిన్ను జెస్సీ
ఏ ఇటు తిరుగువే, ఇటు చూడు మా, ఇటు చూడు.
వాడు చూడు ఏం చేసుకుంటుండు, పుట్టు తీరా అంటే. రే రే
జెస్సీ చిన్ను చిన్ను చిన్ను
కిచ్ కిచ్ నువ్వు.
అది చిన్నుకిస్తా. చిన్నది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఒరే ఇట్ట ఫేక్ నువ్వు నవ్వద్దురా, మమ్మీ కన్నా దాన్ని నవ్వుతాను, బాగుంటుందిరా.
బాగుందిలే, బాగుంది.
కాదమ్మా,
ఇటు చూడు, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇలా పట్టుకో జస్ట్.
అటు కాదు కాదమ్మా జెస్సీ నువ్వు అది లాక్కు.
జెస్సీ అక్క చిన్న దగ్గర కూర్చో. ఇద్దరు ఇద్దరు మీరు కూర్చోండి రా.
పట్టు, కూర్చో. కూర్చో జెస్సీ. ఇద్దరిని.
ఇద్దరు కూర్చోండి.
కూర్చో జెస్సీ.
చెయ్యి చెయ్యి. ఇలా నిల్చోండి. ఇలా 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 చూడు చిన్ను, చిన్ను. ఇద్దరు దగ్గర దగ్గర, ఇద్దరు ఇద్దరు ఇటు చూడు, కొంచెం ఇటు జరుగు.
సి సి చూడు. రే
అటు వెళ్ళకూడదు, ఇటే కూర్చో, ఇటే కూర్చో. నువ్వు తొందరగా కూర్చో. నువ్వు ఇటు చూడకపోతే ఫోటో చేసే బాగా.
చిన్ను సి
ఇటు చూడండి ఇద్దరు. జెస్సీ అక్క మీద ఇగో ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా ఆగు.
ఫోటో కోసం
అది జెస్సీ అలా పైకి ఎత్తి చూడు.
స్మైల్ స్మైల్.
ఇప్పుడు జెస్సీ నువ్వు చిన్న చిన్న మీద అలా ఉండు, చిన్న మీద అలా పెట్టు.
అది పక్కన పెట్టి జెస్సీ.
ఇటు చూడు చిన్ను పైన. జెస్సీ పడు ఇట్లా.
సునీత ఓవర్ అయినాయి ఫొటోస్, కనీసం ఒక 400 అవుతాయేమో. రెండన్నా బాగా వస్తాయా?
వదిలే లిప్ వదిలే.
సరే ఇక్కడ పెట్టచ్చు చేయొద్దు.
అత్త కూడా వద్దురా.
నార్మల్ నార్మల్ నకలు చూడు, నకలు చూడు.
ఇటు పెట్టు, ఇటు పెట్టు,
ఇద్దరు గోపిక, ఇద్దరు రాదులే. గోపికన్నా రాదన్నా.
ఇటు చూడుమా.
ఊ,
మార్నింగ్ ఇలా హడావిడి, ఈవినింగ్.
నేను ఫోన్ they అని చెప్పిన ముందు.
అవునా?
ఫోన్ రెండు స్విచ్ అయిపోయినాయి అంటుంటే ఫోన్.
నాకు అర్థం కాదు, ఇక్కడ నుంచి పిలిచింటే పంపించేదాన్ని కదా.
ఇట్లా.
ఇలాను, ఇలానమ్మా, ఇలాను చిన్ను.
ముగ్గురిని ఒక వీడియో తీయడానికి సాంగ్.
సిగ్నల్ రావట్లా.
వీడియో కూడా సిగ్నల్.
ఇన్స్టాలో రీల్ తీయడానికి.
దాని తర్వాత సాంగ్ లా చేసుకోవచ్చు. రే రే, ఇది చూడు ఒకసారి. నా కళ్ళి ఇప్పుడు భలే ఉంది ఫోటో ఎన్ని తెచ్చారు.
కూర్చోమా. తీయద్దు. చూడు, తిరుగు, తిరుగు. స్పీడ్గా, స్పీడ్గా వేయాలి. జెస్సీ, జెస్సీ, ఆపు. Stop, stop. ఏయ్, ఇంకా మళ్ళీ ఏదో ఒకటి ఏయ్.
చిన్ను, చిన్ను, జస్ట్ ఒక కాలు, ఒక కాలు అట్టే పెట్టు. మరి అంత వంగొద్దు. జెస్సీ, నా కళ్ళు చూడు జెస్సీ.
ఆగు. మీ ఫస్ట్ గోపికలు వస్తే
జెస్సీ, యాక్టివ్ ఫాస్ట్.
అటు చూడు, అటు చూడండి.
చిన్న కళ్ళు చూడు, చిన్న కళ్ళు చూడు. పద్మ, లైట్
కృష్ణుడు వస్తే నేను చెప్తా.
మళ్ళీ వస్తా అమ్మా, ఈ కృష్ణుడి కోసం వెయిటింగ్ కదా.
కృష్ణుడు రావాలి ఇంకా.
ఏ కృష్ణ.
ఇటు, ఇటు.
అట్లే రా, అట్లే రా. తిరుగు.
కృష్ణ, కొంచెం దూరం వెళ్ళిపోతున్నావు నువ్వు. వాళ్ళకి దగ్గరకు రావాలి నువ్వు.
మధ్యలోకి రా, మధ్యలోకి రా.
మధ్యలో, వాళ్ళ మధ్యలో దూరు.
మధ్యలో దూరు.
దూరం ఉండదు.
ఒక ఫోటో కొట్టుకున్నా, ఒక్క నిమిషం ఆగండి.
ఆగు, ఆగు.
ఏ కృష్ణ, నువ్వు మధ్యలో తిరుగుతుండు.
ఇట్లా ఉండు కృష్ణ.
ఫ్లూట్, ఫ్లూట్ వద్దు, ఫ్లూట్ వద్దు, ఫ్లూట్.
తిరగాలి ఇద్దరు, తిరగాలి ముగ్గురు.
అరే రే, నా అయ్యయ్యో.
కానీ, కానీ, కానివ్వండి ఇంకా.
ఏలే ఎందో ఎగిరితే కానివ్వండి. లంగ ఊడిపోతుందాడ. ఉండరా రే. లంగ పోయింది.
వీడియో చూసారు కదా, పిల్లలు అయితే చాలా సరదాగా హ్యాపీగా అట్లా ఆడుకుంటూ ఉన్నారు కదా. ఇంకా వీళ్ళతోటి ఈ వీడియోస్ కొన్ని షూట్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి, మామూలుగా అయితే ఫొటోస్ తీసుకోవడానికి మేము ఇలా స్టిల్స్ పెట్టించాము, అంటే కొన్ని కొన్ని ఆటలు ఆడిపించాము. దాంతోపాటు ఇంకా నేను ఒక సైడ్ నుంచి చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి కానీ అట్లా బాగుందనమాట. అందుకని చెప్పేసి కొంతసేపు ఎంజాయ్ చేశారనమాట. ఇంకా చీకటి పడేంత వరకు ఉండి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఛానల్ గురించి కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తానని చెప్పాను కదా. మేమైతే ఒక 3 ఫ్రెండ్స్ ఉన్నామండి. ముగ్గురికి ఛానల్ ఉంది. ఏ ఒక్కరికి కూడా యూట్యూబ్ నుంచి అయితే శాలరీ అయితే రాలేదనమాట. అప్పుడప్పుడు ముగ్గురము కాల్ చేసుకున్నప్పుడు ఇంకా నీది ఎంతవరకు ఉంది, నీది ఎంతవరకు ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే ఒక ఓపిక, అలాగే తెలివితేటలు ఉంటే సరిపోదనమాట. కొంచెం లక్ కూడా ఉండాలి. అదైతే నేను గట్టిగా నమ్ముతాను. అది నాలోనే, అంటే I mean నా మీద నాకే నిరూపణ అయిందనమాట. ఎంత కష్టపడ్డా సరే లక్ లేకపోతే సక్సెస్ అవ్వడం కొంచెం కష్టమే. లక్తో పాటు ఏంటంటే కొంచెం మనం వీడియోస్ ఫ్రీగా తీయగలగాలన్నమాట. ఈవెన్ 10 మందిలో ఉన్నా సరే ఫ్రీగా తీసుకోగలగాలి, లేదంటే గలగల మాట్లాడగలగాలి. లేదు మనం మాట్లాడితే వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అని అనుకున్నా సరే ఇంకా మన ఛానల్ అయితే ఇప్పుడు నా ఛానల్ ఉన్నట్టే ఉంటుందన్నమాట. ఇంకా ఇది అప్డేట్ అయితే కాదులేండి. కానీ నేనేమనుకుంటున్నానంటే ఛానల్ అయితే ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అసలు చాలా రోజులు అయిపోయింది ఛానల్ స్టార్ట్ చేసి. ఇంకా నాకైతే దీంతో వర్క్ చేసేసరికి కొంచెం ఫోన్ ఎడిటింగ్ అది కొంచెం లేట్ అవుతుంది కదా, ఫోన్ చూసి చూసి కొంచెం హెడేక్ కూడా వచ్చింది. అందుకోసమని ఇంకా నేనైతే ఛానల్ రన్ చేయాలని అయితే అనుకోవట్లేదు అనమాట. ఎందుకంటే చెప్పాను కదా హెడేక్ వస్తుంది, హెల్త్ కంటే ఏది ముఖ్యం కాదు. అలా అని దీంట్లో లక్షలు వచ్చి నేను తినింది లేదు. ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డాను కదండి, అది ఏదన్నా కొంచెం ఆశ అనేది ఉంటుందన్నమాట, దాంట్లో ఎంతో కొంత వస్తే తినాలి అనేసి. కనీసం మన కష్టానికి కొంచెమైనా ఫలితం ఉంటుంది కదా అనేసి దానికోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆ ఫలితం మన చేతిలోకి వచ్చింది అంటే ఇంక ఈ ఛానల్ రన్ చేస్తానన్న నమ్మకం అయితే నాకు లేదనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదండి, వాళ్ళ స్టడీస్ అవి ఇవి చూసుకుంటే చాలు. ఇది కొంచెం నాకు ఏంటంటే కంఫర్ట్ అనిపించట్లేదు అనమాట పిల్లలతోటి. అలాగే నాకు కొంచెం సక్సెస్ అయితే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, అలా లేదు కదండి, ఎంత కష్టపడ్డా సరే అలా ఉండిపోతుంది అనమాట. దాని గురించే నేనైతే ఇలాంటి డెసిషన్ అయితే తీసుకున్నాను. లేదు ఇంకా రన్ చేస్తే సక్సెస్ వస్తుంది, మీరు ఛానల్ మానేయొద్దు అంటారా, లేకపోతే ఇంకా నా నిర్ణయమే కరెక్ట్ అంటారా అనేది ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇదన్నమాట. ఇంకా చాలామంది అయితే వీడియోస్ పెట్టట్లేదు ఏందని మామూలుగా నా పర్సనల్ ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారనమాట.
నార్మల్గా కాల్స్ మాట్లాడుకునేటప్పుడు చెప్పాను కదండి, వీడియోస్ అయితే పెట్టాలని ఇంట్రెస్ట్ రావట్లేదు. పైగా నేనైతే హౌస్ చేంజ్ అవుతున్నాను అనమాట. కొంచెం అది కూడా వర్క్ ఉంది, ఇల్లు అయితే ఇంకా వేరే దగ్గర వెళ్తున్నాము, అది కూడా కొంచెం పని ఉందనమాట. దాని గురించి అయ్యి ఇంకా వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. పైగా చెప్పాను కదా, ఫుల్ హెడేక్ వస్తుందనమాట. ఫోన్ ఒక హాఫ్ అన్ అవర్ చూసినా కూడా తలనొప్పిగా అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా నేనైతే ఇట్లా అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ పిల్లలైతే కొంచెంసేపు అటు ఇటు చూసారు కదా, ఏదేదో రకరకాలుగా ట్రై చేసాం కానీ నాలుగు ఫొటోస్ కూడా సరిగ్గా రాలేదు. అది వాళ్ళ ప్రాబ్లం కాదులేండి, మేమే సరిగ్గా క్యాచ్ చేయలేకపోయామేమో అనిపించింది. ఇక నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే నాకేమీ రాదనమాట. ఇంకా A to Z నేనైతే మా చెల్లి దగ్గర అలాగే ఇంకా అట్లా నేర్చుకున్నాను అనమాట. కొంచెం ఫ్రెండ్స్ దగ్గర నుంచి అట్లా నేర్చుకున్నాను. నేను ఛానల్ కొంచెం మనకి ఒక 2K అట్లా వచ్చిన తర్వాత కొంతమంది ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, అంటే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు కొంతమంది నన్ను అడిగారు, ఏంటి ప్రొసెసర్ ఏంటి, లేకపోతే ఎలా తీస్తే వీడియోస్ పోతాయని. నాకు తెలిసినంతవరకు నేనైతే చెప్పేశానండి. కొన్ని కొన్ని నేను చేసిన మిస్టేక్స్ కూడా వాళ్ళతో షేర్ చేసుకున్నాను.
వాళ్ళతో
నేను ఏం షేర్ చేసుకున్నాను అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తానండి. ఇంకా దీని కంటిన్యూషన్ టూ వీడియోస్ అయితే వస్తాయి, కంపల్సరీ చూడండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.